The harder the battle, the sweeter the victory అనే ఒక సామెత ఉంది. దీని అర్థం ఏమిటంటే, యుద్ధం ఎంత కష్టంగా ఉంటుందో దాని వలన వచ్చే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. ఈ సామెతలో ఒక గొప్ప జీవిత సత్యం దాగి ఉంది. సాధారణంగా మనుష్యుల ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రతిదీ కూడా తమకి అనుకూలమైన ధోరణిలో జరిగిపోవాలి అనుకుంటారు. ఒకవేళ అలా జరగకపోతే తీవ్రమైన బాధకు గురవుతారు. అంటే మనం ముందుగానే మన మెదడులో ఒక ప్రోగ్రామింగ్ చేసుకుంటాం, ప్రతిదీ కూడా తొందరగా ఈజీగా జరిగిపోవాలి. మనం దేనికోసం సహనంతో ఎదురు చూడం. మనం పనిచేస్తున్న స్థలంలో గొప్ప పొజిషన్లో ఉండాలని భావిస్తాం. కానీ సమస్యలను ఎదుర్కోవడానికి మాత్రం వెనుకడుగు వేస్తాం, ఈజీ దారులను వెతుక్కుంటాం. ఈ స్ట్రగుల్ గురించి అర్థం చేసుకోవడానికి ఇక్కడ మనం ఒక స్టోరీని తెలుసుకుందాం. ఒక గ్రామంలోని ప్రజలు ఒక దేవునికి ఒక చిన్న గుడి కట్టాలని భావించారు. వెంటనే ఒక స్కల్ప్చర్ అంటే ఒక శిల్పకారుణ్ణి పిలిపించారు. అతన్ని ఒక ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడ ఒక పెద్ద రెండు రాళ్ళు ఉన్నాయి. అందులో ఒక రాయిని దేవుని విగ్రహంగా మలచడం కోసం స్కల్ప్చర్ పనిచేయడం మొదలుపెట్టాడు. దానిని సుత్తితో కొట్టాడు, అలాగే ఉలితో చెక్కాడు. కొన్ని రోజుల తరువాత ఆ రాయి ఒక అందమైన దేవతా విగ్రహంగా తయారైంది. అలాగే దాని పక్కనే ఉన్న ఇంకొక రాయిని పగలగొట్టేసి ఒక ఫ్లాట్ షేప్ తయారు చేశాడు. ఎందుకంటే దానిని ఆ దేవుడు ముందు ప్లాట్ఫామ్ లాగా వేయడానికి. దేవునికి పూజ చేయడానికి వచ్చిన వారు ఆ రాతి మీద నించొని దేవునికి పూజ చేస్తారు. అందుకోసం ఆ రెండవ రాయిని ఒక ఫ్లాట్ షేపులో చేయడం జరిగింది. ఆ రెండు రాళ్ళు దేవాలయానికి షిఫ్ట్ చేయబడ్డాయి. ప్రజలందరూ వచ్చి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఒకరోజు మధ్యాహ్నం దేవుని ముందు ఉంచిన ప్లాట్ఫామ్గా వేసిన రాయి దేవునిగా ఉన్న రాయితో మాట్లాడడం మొదలుపెట్టింది. నేను నా స్థితితోటి విసిగిపోయాను, నేను ఇక ఈ పరిస్థితిని భరించే స్థితిలో లేను అన్నది. వెంటనే దేవునిగా ఉన్న రాయి, ఏమిటి, ఏం జరిగింది, ఎందుకిలా మాట్లాడుతున్నావు అని అడిగింది. వెంటనే ప్లాట్ఫామ్గా ఉన్న రాయి, నీకు నా పరిస్థితి, నా బాధ అర్థం కావడం లేదా?
నీవేమో హాయిగా దేవుని రూపంలో పూజలు అందుకుంటున్నావు, కానీ నేను మాత్రం ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ నన్ను వారి కాళ్ళతో తొక్కడం వల్ల ఆ బాధని భరించలేకపోతున్నాను అని చెప్పింది. మనం ఇద్దరం ఒకే ప్రదేశం నుండి వచ్చాము, కానీ నువ్వేమో పూజలు అందుకుంటున్నావు, నేనేమో కాళ్ళతో తొక్కబడుతున్నాను. నేను ఈ పరిస్థితిని భరించే స్థితిలో ఇక లేను అని చాలా బాధపడింది. వెంటనే దేవుని విగ్రహంగా ఉన్న రాయి ఇలా చెప్పింది, అవును my friend, మనమిద్దరం ఒకే ప్లేస్ నుంచి వచ్చాము, కానీ నీకు ఒక విషయం అర్థం కాలేదు. నీకు నా బాధ కూడా అర్థం కాలేదు. స్కల్ప్చర్ తన సుత్తితో తన ఉలితో నన్ను చెక్కేటప్పుడు నేను అనుభవించిన బాధ నీకు తెలియదు. ఆ సమయంలో నీకు ఎలాంటి బాధ లేకుండా నీవు ప్రశాంతంగా ఉన్నావు. కానీ నేను ఎంతో బాధను అనుభవించిన తరువాత ఇలాగ విగ్రహంగా తయారయ్యాను అని చెప్పింది. స్కల్ప్చర్ నన్ను విగ్రహంగా తయారు చేసే సందర్భంలో నేను అనుభవించినటువంటి ఆ బాధే నన్ను ఈరోజు ఒక అందమైన విగ్రహంగా తయారు చేసి ప్రజల నుండి పూజలు అందుకునేటట్లు చేసింది అని చెప్పింది. జీవితంలో కష్టపడవలసిన సమయంలో కష్టం చేయకుండా ఉంటే మిగతా జీవితం అంతా ఎన్నో శ్రమలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎంతో కష్టం చేయవలసి వస్తుంది. కాబట్టి ఈరోజే శ్రమ అనే విత్తనాలను మీ జీవితంలో నాటండి. దాని ద్వారా వచ్చేటువంటి విజయాలను జీవితంలో అందుకోండి.